హిందూ అంటే అమ్మో హిందువులు అంటే ప్రేమతో చూస్తే వాళ్ళు ఎంత బాగుంటారు, కోపం వస్తే ఎట్లుంటుందా అని చెప్పేసి ఉండాలి. కాబట్టి కంపల్సరీ ఇంక ఇట్నే దాడి జరగాల వాళ్ళకి, ఇంకా జరగాలి, ఇంకా ఇంకా ప్రాణాలు వాళ్ళ తీయాలి. అలా ఇరవై ఆరు మందిని మనం తీసిన కాబట్టి వాళ్ళు రెండు వేల ఆరు వందల మంది ప్రాణాలు పోయేదాకా కూడా ఇట్లనే కొట్టాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఒకవైపు pakistan మాకు వాళ్ళకి సంబంధం లేదంటూనే టీవీ లైవ్ లో ఏడుస్తుంది ఒక యాంకర్. అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా? దీంట్లో pakistan హస్తం ఉందా లేదా?
వందకు వంద పర్సెంట్ ఉంది. మరి pakistan హస్తం లేనప్పుడు మరి ఆ దేశం మరి ఉగ్రవాదుల మీద ఎందుకు దాడి చేస్తలేదు? ఇవాళ మాకు సంబంధం లేనప్పుడు ఉగ్రవాదులు అంటే ప్రతి దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని చంపడానికి వీళ్ళు వీళ్ళు డేంజరస్ వ్యక్తులు అన్నప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి ప్రధానిగా నా గవర్నమెంట్ కానీ కంపల్సరీ ఉగ్రవాదుల మీద వాళ్ళ మీద వాళ్ళు దాడి చేయాలి కదా. వీళ్ళు తప్పు చేసిన మీద దాడి చేయాలి కదా, మరి ఎందుకు చేయట్లేదు అంటే మాటల వరకు చెప్పడం వరకే ఉంది తప్ప ఇవాళ వాళ్ళు ఏం లేదు. కంపల్సరీ ఆ దేశంలో కూడా ఎవడెవడైతే భారతదేశంలో తప్పు ఇలా కొంతమంది అంటారు మేము మాకు ఇది మాకు నీళ్లు బంద్ చేయంగానే మనం చూస్తాం సోషల్ మీడియాలో నీళ్లు బంద్ చేయంగానే మేము బతకలేమో అని మాట్లాడుతున్నారు. ఇలా అట్లాంటి వాళ్ళని కూడా వాళ్ళకు కూడా వాళ్ళ మీద కూడా దాడి చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
చాలా మంది ఇక్కడ మన భారతదేశంలో బతుకుతూ pakistan వాళ్ళు సపోర్ట్ చేస్తారు చాలా మంది.
అట్లాంటి కొడుకుల్ని నడి రోడ్డు మీద పంజగుట్ట ఫ్లైఓవర్ దగ్గర అట్లాంటి ఏరియాలలో వాళ్ళని షూట్ చేయాలి అట్లాంటి వాళ్ళని. ఎందుకంటే ఇలా మా దేశంలో ఉండి మా దేశం నీళ్ళు తాగి మా దేశం తిండి తినుకుంటూ ఇలా నువ్వు పక్క దేశంలోని పాట పాడతావా? ఎవడరా నువ్వు? ఎంతైనా కంపల్సరీ ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని మాత్రం మనము ఎన్కౌంటర్ చేసేయాలి. ఇంకోటి కూడా బుద్ధి వస్తుంది ఇట్లా మాట్లాడాలన్నా కూడా. లేకుంటే pakistan క్రికెటర్ గాంధీ ఏమో డీపీలు పెట్టుకోవడం అట్లా పెట్టుకోవడం దొంగనా కొడుకులు. ఇలా మన దేశము అంటే మన దేశ సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన దేశం కోసం కొట్లాడాలి. నువ్వు ఏ పార్టీ అయినా ఏ కులమైనా ఏ మతమైనా కూడా మన దేశం కోసం మనం కొట్లాడాలి. మన ఎజెండా ఒకటి ఉండాలి, మన దేశం బాగుంటేనే మన అందరం బాగుంటామని మన దేశం కోసం మనము కొట్లాడాలి తప్ప ఇలా వాడు ఆ వేరే దేశంకి సపోర్ట్ చేస్తే వాడిని కంపల్సరీ ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇప్పుడు ఈ సింధూర్ దాడికి pakistan రియాక్ట్ అయ్యి యుద్ధం ప్రకటిస్తే ఎలా ఉండదు?
వాళ్ళు ఎన్ని యుద్ధాలు చేసినా అంతకు రెట్టింపు చేస్తాం మనం, అంతే, ఇంకా భయపడలేదు. హిందూ అనేవాడు ఒక్కసారిగా రంగంలో దిగిండంటే ఇంకా రెట్టింపే ఉంటుంది తప్ప వెనుకకు తగ్గేది కాదు. ఎందుకంటే మన సైన్యం బలంగా ఉంది, మన గవర్నమెంట్ బలంగా ఉంది, మనకు అన్ని విధాల సపోర్ట్ ఉన్నాయి. ప్రపంచ దేశాలు కూడా ఇలా భారతదేశం సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి కంపల్సరీ వాడు ఎన్ని దాడులు చేసినా కూడా అంతకు ప్రతి దాడి చేసి ఆ దేశం లేకుండా చేస్తాం. అదే విధంగా ఇంకొక విషయం, ఈ దాడితోని ఇలా పాక్ ఆకృతి మీద కాశ్మీర్ ప్రాంతాన్ని కూడా మనం ఇలా మనము ఇలా యాక్టిఫై చేసుకోవాలని చెప్పి మన దేశాన్ని మనం మనం కాపాడుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే వాడు మన కాశ్మీర్ ను ఆక్రమించుకొని మన మీద దాడి చేసిన వాడు కంపల్సరీ దాన్ని కూడా పాక్ ఆక్రమిత ప్రాంతం కూడా మనకు సొంతం కాబోతుంది.
సో అక్కడ మోడీకి చెప్పుకోపో అని చెప్పి పహల్గామ్ లో దాడి చేశారు. మరి మోడీ రియాక్షన్ నిన్న ఎలా ఉంది, ఎలా అనుకోవచ్చు?
ఇది చిన్న రియాక్షన్, ఏది చిన్న రియాక్షన్, ఇది కొద్దిపాటి రియాక్షన్ కి అట్లా ఉంది, ఇంకా ఫుల్ ఉంటది ఇంకా ముందట. ఎందుకంటే టైము సందర్భం అన్ని బట్టి చేస్తున్నారు కంపల్సరీ. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి మంచితనం కూడా చూడండి, సివిలియన్స్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కావద్దు అని చెప్పేసి ఓన్లీ ఉగ్రవాదులకు మాత్రం బుద్ధి చెప్పాలి. ఆ వాడే అమాయకమైనటువంటి ప్రజలకు ఎందుకు ఇబ్బంది చేయాలనే సంకల్పం, వారి సంకల్పం బాగుంది కాబట్టి ఇలా ఓన్లీ ఉగ్రవాదులే దాడి చేసారు. ఇలా మనం కూడా అన్ని దేశాల లెక్క మనము ఆలోచన లేకుండా విధానం గిట్ట మాట్లాడితే చేస్తే గిట్ట ఇలా pakistan అనేది అంతరించిపోతుంది. ఎందుకంటే మనకు కూడా కొన్ని నియమ నిబంధనలు తెలుసు, మనం కూడా ఒక దేశం రన్ చేస్తున్నాము, దేశ ప్రజలను ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఓన్లీ ఉగ్రవాదుల మీద దాడి చేసారు వారు.
మోడీని చంపేస్తామని ఒక లెటర్ అయితే వైరల్ అవుతుంది, దాని గురించి ఏం చెప్తారు?
మోడీని చంపేసే దమ్ము ప్రపంచంలో ఎవరికి లేదు. మోడీని చంపేసే దమ్ము ప్రపంచంలో ఎవరికి ఉందా బ్రో? ఏ దేశమని కూడా లేదు. భారతదేశంలోకి వచ్చి నరేంద్ర మోడీని చంపే సత్తా దమ్ము ప్రపంచ దేశాలలో ఏ ప్రధానికి లేదు, ఏ ఉగ్రవాదికి లేదు, ఎవరికి లేదు. వాడు ఆ మోడీ దగ్గరికి రావాలంటే వాడు మషైపోతాడు.
ఫ్యూచర్ లో మళ్ళీ pakistan ఇండియా వైపు చూడొద్దు అంటే ఇండియా ఇంకెలా రియాక్ట్ అయితే బాగుంటుంది?
ఇంకా రెట్టింపు రియాక్ట్ కావాలి, ఇంకా దాడి చేయాలి, వాళ్ళకు భయం పుట్టాలి. ఇంకా ఈ దాడిని ఇంకా ఆపొద్దు, ఎందుకంటే మనమంటే భయం పుట్టాలి, మనమంటే భయం పుట్టాలి. ఎందుకంటే మనకు ఆ పహల్గామ్ దాడి కానీ పుల్వామా దాడి కానీ జరిగినప్పటి నుంచి ఇట్లా అవుతుంది కాబట్టి ఇంకొకసారి వీళ్ళకు డబల్ ట్రిబల్ రెట్టింపు జరగాలి కాబట్టి కంపల్సరీ దాడిని ఆపొద్దు అని చెప్పేసి వాళ్ళకి వెన్నుల వణుకు పుట్టాలి, భయం పుట్టాలి. ఇండియా అనగానే ఇట్లా గజగజ వణకాల వాళ్ళు.
మోడీనే వాళ్ళకి కరెక్ట్ మొగుడు అనుకోవచ్చా ఫైనల్?
వందకు వంద పర్సెంట్ మోడీ వాళ్ళకి సరైనటువంటి మొగడు అంతే.